పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎంతో పాటుగా ఇక పంచాయతీరాజ్, ఇంకా ప- ప- గ్రామాభివృద్ధి ఇలా చాలా కీలకమైన మంత్రిత్వ శాఖలను ఆయన తన భుజాల మీద వేసుకున్నారు. అయితే ఈ క్రమంలో ఆయన వ్యక్తిగత విషయంలోకి వచ్చినట్టయితే power star Pawan Kalyan election ఫలితాల ముందే అఖీరా నందన్తో పాటుగా ఆద్య కూడా హైదరాబాద్కు వచ్చి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో ఉండటం జరిగింది. అంతేకాకుండా రేణు దేశాయ్తో వాళ్ళు వీడియో కాల్ మాట్లాడటం, వాళ్ళ నాన్నగారు ప్రమాణ స్వీకారం రోజున ఎంతో హ్యాపీగా ఎక్సైటింగ్గా ఫీల్ అవ్వటం, ఇక రేణు దేశాయ్ వీటన్నిటిని కూడా తన సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం, ఇవన్నీ కూడా మనం చూస్తూ వచ్చాం. అయితే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ రాజకీయాల్లో ఇప్పుడు super duper overnight star ఎవరైనా అయ్యారంటే అది అఖీరా నందన్. అయితే ఇవాళ ఈ రోజున అంటే శనివారం నాడు తమ్ముడు సినిమా రీ రిలీజ్ టైంలో కూడా పవన్ కళ్యాణ్ లేకపోయినప్పటికీ అఖీరా నందన్ ఫ్యాన్స్ తో పాటు ఆ సినిమాను మళ్ళీ చూసి చాలా ఎక్సైట్ అయ్యారు. దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటి అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పక్కన అఖీరా నందన్ కంటిన్యూస్ గా ఉంటున్నాడు అనమాట. అంటే తన జీవితంలో ఇప్పుడు అఖీరా కీలక భాగస్వామ్యం నెలకొల్పుతున్నాడు. ఇక అన్నతో పాటుగా చెల్లి ఆద్య కూడా తనతోనూ తండ్రితోనూ ఉండటం జరిగింది. ఇక మొన్నటి వరకు కూడా పిల్లలతో పూణేలో ఉన్న రేణు దేశాయ్ ఇక ఇప్పుడు షాకింగ్ నిర్ణయం తీసుకుందట. అదేంటి అంటే తను పూణే నుంచి హైదరాబాద్కు వచ్చేయాలి అన్న ఆలోచనలతో ఉందట. అయితే ఇద్దరు పిల్లలు తండ్రి దగ్గరే ఉండాల్సిన అవసరం ఏర్పడడంతో తను ఆంధ్రాకి కానీ హైదరాబాద్కి కానీ షిఫ్ట్ అయ్యే అవకాశాలు ఉన్నాయని, దానికి తగ్గట్టుగా అఖీరా కూడా ఇప్పుడు సినిమాల్లో చాలా ఉత్సాహంగా పాల్గొనే అవకాశం ఉంది కాబట్టి ఇక ఇప్పుడు ఈ వార్త నిజమవుతోంది. అయితే ఇది ఇంకా అధికారికంగా ఎప్పుడు చెప్పకపోయినప్పటికీ సినిమా ఇండస్ట్రీలో మంచి టాక్ అయితే వినపడుతోంది.